మీ దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని మన వారిని ప్రశ్నిస్తే ఆగస్టు పదిహేను అని టక్కున చెప్పేస్తారు. దాదాపు ఒకరిద్దరు నిరక్షరాస్యులు తప్ప చదువుకున్న వారెవరూ పంద్రాగస్టు గురించి తెలియకుండా ఉండరు. కానీ అగ్రరాజ్యం అమెరికాలో మాత్రం అలా కాదు. ముగ్గురు అమెరికన్లలో ఇద్దరికి ఇండిపెండెన్స్ గురించిన అసలైన అర్థం కూడా తెలియదు. ఇది సర్వేల ద్వారా తెలిసిన విషయం. వారంతా అమెరికాలో జన్మించిన వారు, అక్కడే పెరిగిన వారే అయి ఉండేలా వెయ్యి మందిని ఎంచుకుని ఈ సర్వే జరిపారు. కొంతమందికైతే తమ దేశానికి ఏ దేశం నుంచి విముక్తి లభించింది, ఏ దేశం తమను పాలించింది అన్న విషయం కూడా తెలియదు. ఇది కాస్త పక్కన పెడితే అమెరికాకు బ్రిటన్ నుంచి స్వాతంత్రం లభించి రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు ముగిశాయి. బహుశా అందుకే వారు మర్చిపోయారేమో అని అనుకోవచ్చు. ఈ రోజు అగ్రరాజ్యం అమెరికా సంయుక్త రాష్ట్రాలు తమ రెండు వందల నలభై ఎనిమిది స్వతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాయి. ప్రస్తుతం ప్రపంచ రాజకీయాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తున్న అమెరికా కూడా ఒకప్పుడు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం కింద బానిసగానే బతికింది. బ్రిటిష్ పాలన నుంచి స్వతంత్ర దేశంగా అవతరించే క్రమంలో జరిగిన పరిణామాలు, అందుకు దారితీసిన పరిస్థితుల గురించి కొన్ని ఆసక్తికర అంశాలను ఈ రోజు iNDEPTH తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపు రెండున్నర దశాబ్దాల క్రితం బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ అమెరికాలోని పదమూడు కాలనీలోని జనం ఓ అంశంపై ఒకటయ్యారు. తమను పాలిస్తున్న బ్రిటిష్ పాలకులు శిస్తులను విపరీతంగా పెంచడం, పంచదార, కాఫీ, టీ తదితర ఉత్పత్తులపై దిగుమతి సుంకం పెంచడం వారికి తలకు మించిన భారంగా మారింది. అయితే కాలనిస్టుల అభిప్రాయం కోరకుండానే దేశంలో సైన్యాన్ని మోహరించడం, ప్రజలపై కాల్పులకు తెగబడ్డం చేశారు బ్రిటన్ అధికారులు. అంతేకాదు, కాలనిస్టులకు పార్లమెంట్లో సముచిత స్థానం కల్పించకపోవడం వంటి పరిణామాలు వారిలో స్వతంత్ర కాంక్షను రగిలించాయి. ఈ నేపథ్యంలో పదిహేడు వందల అరవై పదిహేడు వందల డెబ్బై మధ్య అమెరికన్ కాలనీలు బ్రిటిష్ పాలకుల మధ్య సంఘర్షణ మొదలైంది. అది కాస్త చివరకు అమెరికన్ విప్లవానికి తెరతీసింది. ఈ క్రమంలో గ్రేట్ బ్రిటన్ నుంచి పూర్తిగా విముక్తి పొందితేనే బానిసత్వం తొలగిపోతుందంటూ పదిహేడు వందల డెబ్బై ఐదు ఏప్రిల్లో కాలనిస్టులు ప్రజల్లో స్వతంత్ర కాంక్ష రగిల్చారు. ఇందులో భాగంగా పదిహేడు వందల డెబ్బై ఆరులో రాజకీయవేత్త థామస్ పెయిన్ కామన్ సెన్స్ పేరిట ప్రచురించిన కరపత్రాలతో ప్రజలను చైతన్యవంతులను చేశారు. బ్రిటిష్ అమెరికన్ కాలనీల ప్రతినిధులు అదే ఏడాది జూన్ ఏడున ఫిలడెల్ఫియాలోని పెన్సిల్వేనియా స్టేట్ హౌస్ లో నిర్వహించిన సమావేశంలో వర్జీనియా ప్రతినిధి రిచర్డ్ హెన్రీ లీ కాలనీల స్వతంత్రం కోసం తీర్మానం ప్రవేశపెట్టారు. వాడి వేడి చర్చల అనంతరం లీ తీర్మానంపై ఓటింగ్ వాయిదా వేసిన Continental Congress Thomas Jefferson, John Adams, Roger Pearson, Benjamin Franklin, Robert R Livingston అనే ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీని నియమించింది. గ్రేట్ బ్రిటన్ పెత్తనాన్ని కాలనీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయో తెలుపుతూ స్వరాజ్య కాంక్షను సమర్థిస్తూ అధికారిక ప్రకటన చేసేందుకు వీలుగా మసాయిదా రూపొందించాలని స్పష్టం చేసింది. అనేక పరిణామాల అనంతరం జూలై రెండున లీ తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసిన కాంటినెంటల్ కాంగ్రెస్ బ్రిటిష్ సింహాసనాన్ని తాము వ్యతిరేకిస్తున్నట్లు స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. ఆ తర్వాత రెండు రోజుల అనంతరం అంటే జూలై నాలుగున డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ పేరిట స్వతంత్రం ప్రకటించింది.
All men are equal created అంటే మనుషులంతా ఒకేలాగా సృష్టించబడ్డారు, అందరికీ సమాన హక్కులు ఉండాలి అనే ఉద్దేశంతో థామస్ జెఫర్సన్ ఓ ప్రకటన విడుదల చేశారు. అదేవిధంగా ఇప్పటి నుంచి మన ముందు తరాలు ఓ గొప్ప పండుగను ప్రతి ఏటా జరుపుకుంటాయి, సంబరాలు చేసుకుంటాయి. పరేడ్లు, ఆటలు, గంటల మోత, టపాసులు, కాంతులు ఖండమంతటా విస్తరిస్తాయి అంటూ మసాచుసెట్స్ ప్రతినిధి జాన్ ఆడమ్స్ తన భార్యకు రాసిన లేఖలో స్వాతంత్రం ఖరారైందనే శుభవార్త పంచుకున్నారు. ఇలా ఓ వైపు బ్రిటిష్ బలగాలతో కాంటినెంటల్ ఆర్మీ యుద్ధం కొనసాగుతుండగానే మరోవైపు స్వాతంత్ర ప్రకటన వెలువడింది. ఈ క్రమంలో పదిహేడు వందల డెబ్బై ఎనిమిదిలో ఫ్రాన్స్ అమెరికా కాలనీల తరపున రంగంలోకి దిగడంతో ఎట్టకేలకు పదిహేడు వందల ఎనభై ఒకటిలో వర్జీనియాలోని యార్క్ టౌన్ లో కొన్ని బ్రిటిష్ సేనలు లొంగిపోయాయి. అయితే పదిహేడు వందల ఎనభై మూడు ముగిసే నాటికి కూడా ఈ యుద్ధం ముగిసిపోలేదు. అనేక యుద్ధాలు పరిణామాల అనంతరం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జూలై నాలుగును అమెరికా కాంగ్రెస్ ఫెడరల్ హాలిడేగా ప్రకటించింది. అదే అమెరికా స్వాతంత్రం లభించిన రోజుగా అమెరికా చరిత్రలో నమోదైంది. నిజానికి అమెరికా జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరున స్వతంత్రం పొందినప్పటికీ ఈ ప్రక్రియ జరగడానికి రెండు రోజుల క్రితం అనగా జూలై రెండు పదిహేడు వందల డెబ్బై ఆరున కాంటినెంటల్ కాంగ్రెస్ స్వాతంత్ర్యాన్ని ప్రకటించేందుకు ఓటింగ్ నిర్వహించింది. ఆ రోజున దాదాపు పన్నెండు అమెరికా కాలనీలు అధికారికంగా బ్రిటిష్ పాలన నుంచి విడిపోవాలని దృఢంగా నిర్ణయించుకున్నాయి. అమెరికన్ కాలనీలను స్వేచ్ఛ రాష్ట్రాలుగా ప్రకటించిన వారిలో థామస్ జెఫర్సన్ ఒకరు. అదే సమయంలో ప్రఖ్యాత రాజనీతిజ్ఞుడు, దౌత్యవేత్త, అమెరికా మూడవ అధ్యక్షుడు, రాజకీయ తత్వవేత్త అయిన బెంజమిన్ ఫ్రాంక్లిన్ కూడా ఉన్నారు. దీంతో జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఏడున అమెరికా కాలనీలు పూర్తి స్థాయిలో అధికారికంగా స్వాతంత్రాన్ని పొందాయి. ఇక ఆ రోజు సుమారు పదమూడు గన్ షాట్ల గౌరవ వందనం నిర్వహించి బాణసంచా కాల్చారు. ఆ తర్వాత ఈ వేడుకలు జూలై నాలుగు పద్దెనిమిది వందల ఒకటిలో తొలిసారిగా వైట్ హౌస్ లో ఘనంగా జరిగాయి. ఇక అప్పటి నుంచి అమెరికాలో బాణసంచా కాల్చడం ఒక ఆనవాయితీగా మారింది. George Washington, John Adams, Thomas Jefferson, James Madison, James Monroe, John Quincy Adams, Andrew Jackson, Martin Van Buren, William Henry Harrison, John Tyler అనే కాలనిస్టులు, నేతలు అమెరికా స్వతంత్ర పోరాట యోధుల్లో ముఖ్యులుగా చరిత్రలోకి చేరారు. జార్జ్ వాషింగ్టన్ పదిహేడు వందల ఎనభై తొమ్మిది తొంభై ఏడు వరకు అమెరికా ప్రథమ అధ్యక్షుడిగా సేవలందించారు. ఇక రెండు వందల నలభై ఎనిమిది ఏళ్ల దేశ చరిత్రలో అమెరికా ఉపాధ్యక్ష పదవి చేపట్టిన తొలి మహిళగా భారత సంతతికి చెందిన కమలా హ్యారిస్ ఎన్నికవడం మన దేశానికి దక్కిన ఓ ప్రత్యేక గౌరవంగా భావించవచ్చు. మన దేశంలో ఇండిపెండెన్స్ డే జరుపుకుని ఒకరినొకరు హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పుకుంటాం, అలాంటి మెసేజ్లే పంపించుకుంటాం. కానీ అమెరికాలో అలా కాదు. రెండున్నర శతాబ్దాల క్రితం నాటి స్వతంత్ర దినోత్సవం కాబట్టి అక్కడ యువతరానికి దీని గురించి పెద్దగా తెలియదు కాబట్టి సెలవు దినంగానే చూస్తారు. గవర్నమెంట్ హాలిడే కాబట్టి ఏదో రకంగా ఎంజాయ్ చేయాలని చూస్తారు. అక్కడి వారు ఈ రోజును కేవలం ఫోర్త్ జూలై అని మాత్రమే తమ సందేశాల్లో మెన్షన్ చేస్తుంటారు. సాధారణంగా అన్ని దేశాల్లో జరిగినట్టే ఆ రోజు కవాతుల ప్రదర్శన, బాణాసంచా కాల్పులు, కార్నివాల్ తదితరులతో అమెరికన్లు పండగ చేసుకుంటారు. రాజకీయ ప్రసంగాలు ఈ వేడుకలో హైలైట్ గా నిలుస్తాయి.
రానున్న నవంబర్ నెలలో అమెరికా సార్వత్రిక ఎన్నికలను చూడబోతుంది. అభ్యర్థుల ప్రచారం కార్యక్రమం జోరందుకుంటుంది. కాబట్టి ఆ హడావిడి ఈసారి స్వతంత్ర వేడుకల్లో కనిపించవచ్చు. నేతలు తమ ప్రసంగాల్లో సదరు ప్రస్తావనలు కూడా చేసే అవకాశం ఉంది. ఈ రోజు అమెరికన్లు తమ జాతీయ పతాకం రంగుకి అనుగుణంగా నీలం, ఎరుపు, తెలుపు వంటి కలర్ఫుల్ రంగుల దుస్తులను ధరిస్తారు. నిజానికి అమెరికాలో ప్రతిదీ సెలబ్రేట్ చేసుకునేందుకు ఇష్టపడతారు. అలాగే ఫోర్త్ జూలైని కూడా కుటుంబ సభ్యులంతా కలిసి పిక్నిక్స్ చేసుకుంటారు. ఆ సందర్భంగా వారికి ఎంతో ఇష్టమైన బార్బెక్యూలు, గ్రిల్ హాట్ డాగ్స్, హాంబర్గర్లు లాంటి మాంసాహారం, శాకాహారం తీసుకుంటారు. నేషనల్ పార్కులు, ఇతర పర్యాటక స్థలాలు సందడిగా ఉంటాయి. పర్వత ప్రాంతాలు, బీచ్లు లాంటివి సాధారణంగానే బిజీగా ఉంటాయి. అయితే ఎక్కువ మంది వాషింగ్టన్ డీసీ వెళ్ళడానికి ఇష్టపడుతుంటారు. ఎందుకంటే అది వారికి రాజధాని నగరం. ప్రభుత్వం దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను మోటివేట్ చేస్తుంది. దేశభక్తి పెంపొందించేసే కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతుంటాయి.